సున్నా అనే రూపం లేకపోయినా వాళ్ళు అనుసరించిన విధానం ఏదో ఉండే ఉంటుంది. అంతేగాని సున్నా ఇప్పుడు కనిపెట్టలేదు కనుక అప్పుడు లెక్కించే విధానం వాళ్ళకి తెలియదని కాదు. సున్నా వచ్చిన తర్వాత ఈ తరం ప్రజలందరికీ కూడా సులభతరం అయ్యింది ఆర్యభట్ట సున్నా కనిపెట్టిన తర్వాత. లేదు, ఆర్యభట్ట సున్నా కనిపెట్టక ముందే సున్నా వాడకంలో ఉంది అంటే ఎక్కడ ప్రమాణం చూపించు ఓఫిరి తాతయ్య. పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ అక్కడ అంత ముందే సున్నాకి ఈ రూపంలోనే సున్నాని వాడేవారు అని చెప్పి నీకు ఎక్కడైనా ఆధారం ఉంటే చూపించవచ్చు కదా, నీ వల్ల కాదు. నెక్స్ట్, చర్చిలు కట్టాలంటే పర్మిషన్ ఉండాలా అని చెప్పి ఒక విషయాన్ని మాట్లాడాడు. చర్చిలు కట్టాలంటే పర్మిషన్ ఉండాలంటున్నారు, దానికి అధికరణ ఏమిటో చెప్పట్లేదు అంటూ ఒక విషయం మాట్లాడాడు. నేను చెప్తున్నా విను తాతయ్య, ఓఫిరి తాతయ్య, నీ బైబిల్ నాలెడ్జే కాదు జనరల్ నాలెడ్జ్ కూడా లేదన్న విషయం నాకు తెలుసు కనుక చెప్తాను జాగ్రత్తగా విను. G O number three seventy six date twenty nine eleven two thousand twelve ఒకటి. రెండవది Andhra Pradesh act thirteen of nineteen ninety four.